రండక్క రండి, రండన్నా రండి, మా ఆటో బయలుదేరుతుంది. మా ఆటో వద్ద పాత ఇనుము కొనబడను. మీ వద్ద ఎటువంటి పాత ఇనుము ఉన్నా, పాత పుస్తకాలు ఉన్నా, పేపర్లు ఉన్నా, ప్లాస్టిక్ సామాన్లు, పాత స్టీలు సామాన్లు, చెడిపోయిన ఫ్యాన్లు, పాత సైకిళ్ళు, అన్ని రకాల పాత సామాన్లు కొనబడను. మా ఆటో మీ ఊరికి, మీ వీధికి, మీ ఇంటి వద్దకే వచ్చి ఉన్నది. రండక్క రండి, రండన్న.
పాత సామాన్లు అమ్మే బండి వస్తున్నట్టుంది. అబ్బాయి అబ్బాయి, ఆపు బండి ఆపు.
మా ఆటో వద్ద పాత ఇనుము కొనబడను. మీ వద్ద ఎటువంటి పాత ఇనుము
ఎవరైనా బండి ఆపాడా?
బాబు.
సార్, మంచి గిరాకీ ఉన్నట్టుంది కదా సార్.
ఏంటి, ఏమేం కొంటారు?
సార్, పాతవి ఏమైనా కొంటాం సార్.
పాత ఏమైనా కొంటారా?
పాత ప్లాస్టిక్ సామాను కొంటాం, పాత బకెట్లు కొంటాం, పాత పేపర్లు కొంటాం, పాత పుస్తకాలు కొంటాం సార్, పాత ఇనుప సామాను కొంటాం. ఏదైనా సరే పాతది కొంటాం సార్.
ఏదైనా పాతది కొంటారా?
ఏదైనా పాతది కొంటాం సార్.
పాత పళ్ళను కొంటారా?
ఆ!